ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి పన్నెండో పీఆర్సీ, మధ్యంతర భృతి ముప్పై శాతం, ఎంప్లాయీస్ హెల్త్ స్కీము, అలాగే బకాయిల చెల్లింపులపై సంచలన నిర్ణయాలు. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులతో వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు ప్రభుత్వం ముందు మొత్తం మీద తొమ్మిది అంశాలను ఉంచడం జరిగింది. ఈ తొమ్మిది అంశాలకి సంబంధించి ప్రభుత్వం యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ సమస్యల పరిష్కారం దిశగా మార్గం సుగమం చేసుకోవాలి. ఇక మొదటి విషయం ఏమిటంటే పన్నెండో పీఆర్సీ ఏర్పాటుకు సంబంధించి పదకొండో పీఆర్సీ గడువు రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నాటికి ముగిసింది. తదుపరి పన్నెండో పీఆర్సీని ఏర్పాటు చేయాల్సి ఉన్నప్పటికీ ఇంతవరకు ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోలేదు. వెంటనే పన్నెండో పీఆర్సీని ఏర్పాటు చేసి దానికి చైర్మన్ నియమించాలని ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు డిమాండ్లు చేస్తున్నాయి. ఇక మధ్యంతర భృతి ఐఆర్, ఉద్యోగ ఉపాధ్యాయులు చాలా కాలంగా మధ్యంతర భృతి మధ్యంతర భృతిని ప్రకటించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారు. కానీ ప్రభుత్వం ఈ విషయంలో ఎలాంటి నిర్ణయమూ తీసుకోలేదు. కనీసం ఇప్పటికైనా ఐఆర్ని ప్రకటించాలని వారు డిమాండ్లు చేస్తున్నారు. ఇక బకాయిల చెల్లింపులు, ఉద్యోగులకు రావాల్సినటువంటి కరువు భత్యం, పెన్షనర్లకు రావాల్సినటువంటి డిఆర్, అలాగే పీఆర్సీ బకాయిలను వెంటనే విడుదల చేయాలని ఉద్యోగ సంఘాలు డిమాండ్లు చేస్తున్నాయి. ఈ బకాయిలు అందకుండానే చాలామంది ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరణిస్తున్నారని సంఘాలు ఆవేదన వ్యక్తం చేస్తున్నాయి. ఇక పెన్షన్ అదనపు మొత్తాల పునరుద్ధరణ, గత పీఆర్సీలో తగ్గించినటువంటి అదనపు పెన్షన్ మొత్తాన్ని తిరిగి పునరుద్ధరించాలని డిమాండ్లు చేస్తున్నారు. పాత పద్ధతి ప్రకారంగా డెబ్బై సంవత్సరాలు నిండిన వారికి పది శాతము, డెబ్బై ఐదు సంవత్సరాలు నిండిన వారికి పదిహేను శాతము పెన్షన్ అదనంగా ఇవ్వాలని కోరుతున్నారు. ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ కార్డుపై పూర్తి స్థాయి వైద్యం. సో ఈహెచ్ఎస్ కార్డుపై వైద్యం చేయించుకోవడానికి ఆసుపత్రులు నిరాకరిస్తున్నాయని, మెడికల్ రీయింబర్స్మెంట్ ద్వారానే వైద్యం చేయించుకోవాలని చెబుతున్నాయని ఆరోపణలున్నాయి. ఆర్థిక ఇబ్బందుల కారణంగా చాలామంది ఉద్యోగులు వైద్యం చేయించుకోలేకపోతున్నారు. తక్షణమే తగిన చర్యలు తీసుకుని ఎంప్లాయీస్ హెల్త్ కార్డు ద్వారా పూర్తి స్థాయిలో నగదురహిత వైద్యం అందేలా చూడాలని కోరుతున్నారు. ఇక జేఏసీ వినతిపత్రం, పన్నెండో పీఆర్సీ చైర్మన్ను నియమించాలని, ఐఆర్ ప్రకటించాలని, డిఏ బకాయిలు చెల్లించాలని తదితర డిమాండ్లతో ఏపీ ఉద్యోగోపాధ్యాయ సంఘాల జేఏసీ నాయకత్వం రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విజయానందన్ కలిసి వినతిపత్రాన్ని సమర్పించాయి. ఇక సెవెంత్ ఏంటంటే రిటైర్డ్ ఉద్యోగుల వినతి, పన్నెండవ పీఆర్సీని ఏర్పాటు చేయాలని, డిఆర్ బకాయిలు విడుదల చేయడంతో పాటుగా పెన్షనర్ల సమస్యలను పరిష్కరించాలని A P state government retired employees association N Chandrababu Naidu గారికి వినతి పత్రం అందజేయడం జరిగింది. అలాగే టీడీపీ హామీలపై విమర్శలు, అధికారంలోకి వచ్చిన వెంటనే పీఆర్సీ నియమిస్తామని, సకాలంలో డిఏలను మంజూరు చేస్తామని ఎన్నికల ముందు సీఎం హామీ ఇచ్చారని, కానీ అధికారంలోకి వచ్చి దాదాపు పది నెలలు గడుస్తున్నప్పటికీ ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన లేదని యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు నక్కా వెంకటేశ్వర్లు విమర్శించారు. ఇక ఎమ్మెల్సీ ప్రశ్నలు. సో ఇటీవలే జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ఫ్రంట్ ఫండ్ ఎమ్మెల్సీలో K S Lakshmanarao, I Venkateswararao, Borra Gopimurthy పన్నెండో పీఆర్సీ ఏర్పాటుపై ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. త్వరగా కమిషన్ ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. సో ఈ విధంగా ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి బకాయిలు అయితే ఉన్నాయండి. ఇవన్నీ కూడా తక్షణమే క్లియర్ చేయాలి. Thank you.